నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని వైసీపీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన వైసీపీ రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శి శ్రీలక్ష్మి, వైసీపీ పార్టీ కౌన్సిలర్గా ఉండి రాజీనామా చేయకుండా బీజేపీలో వెళ్లిన కౌన్సిలర్ లలితమ్మ మీరు బీజేపీలోకి వెళ్లిన వైసీపీ కౌన్సిలర్గా నేను భావిస్తున్నానన్నారు.
మీడియా సోదరులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నిన్నటి దినమున గౌరవ బీజేపీకి చెందినటువంటి మల్లికమ్మ గారు, అదేవిధంగా మరి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ గౌరవ లలితమ్మ గారు. వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఎందుకన్నానంటే మరి ఇంకా కౌన్సిలర్ పదవికి రాజీనామా చేయకుండా ఉన్నారు కాబట్టి ఎప్పటికైనా రాజీనామా చేసే వరకు కూడా గౌరవ లలితమ్మ గారు మా కౌన్సిలర్ అని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి దినమున మాట్లాడినటువంటి మాటలు అంటే మేము మా గౌరవ శాసనసభ్యులు మాట్లాడినటువంటి మాటలను మేము సమర్పిస్తాము అని చెప్తున్నారు. నేను సూటిగా వాళ్ళకి క్వశ్చన్ చేస్తున్నా. అంటే మనం 15 నెలల్లో కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆదోనిలో ఎన్నడూ లేని విధంగా ఆధార్ కార్డు మార్చి అందులో తల్లిదండ్రులనే మార్చి మరి కబ్జా చేసిన వాళ్ళు రావణాసురులా, లేకపోతే ఎలాంటి ఆధారాలు లేకుండా మీరు అపనిందలు నిందలు మోపుతున్న వ్యక్తి రావణాసురులా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా బతికున్నటువంటి ఒక పెద్ద ఆయనకి ఆయన మండగిరి లిమిట్స్లో 6 ఎకరాల పైచిలుకు భూమిని కబ్జా చేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ బతికున్నటువంటి పెద్ద ఆయనకు బతికుండగానే డెత్ సర్టిఫికేట్ ఇప్పించి మరి వాళ్ళ భూమిని కబ్జా చేసుకోవాలనుకున్నటువంటి మీ హాయమంలో జరిగినటువంటి ఈ సంఘటన మరి ఎవరు రావణాసురులు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, చాలా విలువల గురించి మాట్లాడుతున్నారు, మంచిది. అదేవిధంగా మళ్ళీ అంటే మీరు ఏదో మీడియాలో రావడానికి మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే వచ్చి మన ఎమ్మెల్యే 15 నెలలు అయింది వచ్చి పిల్లోడు పుట్టిన వెంటనే నడువుడు అన్నారు, చాలా సంతోషం. మరి ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారు, మేము సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే అన్నగారు, నేను ప్రతిసారి కూడా చెప్తూ ఉంటా, అంటే గౌరవ మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఏం చేసినారు, అంతకు ముందు గౌరవ పెద్దలు ఎమ్మెల్యేలు అంటే పెద్దని మీనాక్షి నాయుడు అన్నగారు కానివ్వండి, లేదంటే ప్రకాష్ జైన్ సార్ గారు కానివ్వండి, రామయ్య సార్ గారు కానివ్వండి, మరి ఈ విధంగా గతంలో ఉన్న గౌరవ మాజీ శాసనసభ్యులంతా కూడా అభివృద్ధి చేస్తేనే ఆదోని ఇంతగా ఉంది అని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటా. ఈ రోజు కూడా అదే చెప్తున్నా. మరి మేము ఏ రోజు కూడా మరి మా గౌరవ శాసనసభ్యులు చేసిందే మేము చెప్తున్నాం. మరి 15 నెలల్లో మేము ఇంతగా అభివృద్ధి చేయండి అని మేము అడగడానికి ప్రధాన కారణము, గౌరవ శాసనసభ్యులు వచ్చిన వెంటనే నేను కేంద్రం నుండి కోట్లలో అమౌంట్ తెచ్చి నేను ఆదోనిని అభివృద్ధి చేస్తామన్నారు కాబట్టి మేము పదే పదే క్వశ్చన్ చేస్తున్నాము. అభివృద్ధి చేసే వరకు కూడా క్వశ్చన్ చేస్తామని తెలియజేస్తున్నాం. నిన్న గౌరవ మల్లికమ్మ గారు అదేవిధంగా లలితమ్మ గారు మాట్లాడడం జరిగింది. అంటే గతంలో మీ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి హాయమంలో, మీ హాయమంలో రోడ్లు అడిగినందుకు ఒక వ్యక్తిని కొట్టించినారని చెప్పడం జరిగింది. మరి అక్కడ ఏం జరిగిందో ఆ రోజు మీరు లేరు, మేము లేరు. అంటే చూడని విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందో అక్కడ ఉన్నటువంటి ఆటో బ్రదర్కి తెలుసు, అదేవిధంగా అక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే తెలుసు. అది అప్పుడు మా గౌరవ శాసనసభ్యులు ఏం చేసినారంటే చట్టానికి అప్పగించినారు వాళ్ళందరినీ. చట్టపరిధిలో వాళ్ళంతా కూడా శిక్ష కూడా అనుభవించినారు, పత్తికొండ జైల్లో అనుకుంటా శిక్ష కూడా అనుభవించినారు. ఎప్పుడే కూడా మీరు తెలుసుకోండి, చట్ట పరిధిలో గౌరవ న్యాయస్థానాల్లో ఏవైతే కేసులు ఉంటాయో వాటి గురించి మాట్లాడే అర్హత మనకి ఎవరికి లేదని కూడా తెలియజేస్తుంది. ఈరోజు మరి అదేవిధంగా గౌరవ మల్లపన్న గారు చీరలు పంచడానికి ఇవ్వలేదని గౌరవ మన ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు అన్నారు. అన్న మీరు కాదన్న చెప్పాల్సింది, తమరు కాదు, గౌరవ మల్లపన్న గారితో ఒకసారి మీడియా ముందు చెప్పించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కలబైకి చెందినటువంటి అన్న ఆటో డ్రైవర్ని కొట్టించినారు అన్నారు. మీరు కాదమ్మా చెప్పాల్సింది, రవి అన్నగారు ఎవరైతే ఉన్నారో ఆటో అన్నగారు, గౌరవ ఆటో అన్నగారు, ఆ అన్నని పిలుచుకొని వచ్చి మీడియాలో చెప్పించవలసిందిగా కూడా మీకు నేను సవాల్ విసురుతున్నానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. విధంగా మాట్లాడితే ఎవరి మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడదాన్ని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేస్తాను.